Hi friends, welcome to Vasantha tailor. ఈరోజు మన టాపిక్ వచ్చేసి రైక కుట్టడం చూపిస్తా. ముడి వేసుకునే రైకే ఇదిగో ఇట్లా ఎట్లా కట్ చేసుకోవాలి, ఎట్లా కుట్టుకోవాలి, ఒకటే వీడియోలో కటింగు టిచ్చింగ్ రెండు చూపిస్తా. ఇంతకుముందు వీడియోలు ఉన్నాయి కానీ విడివిడిగా ఉన్నాయి, కటింగ్ వేరు టిచ్చింగ్ వేరు ఉన్నాయి, కొలతలు కూడా వేరుంటాయి. ఇది సింపుల్గా అయిపోయే విధంగా చూపిస్తా కొత్త వాళ్ళ కోసం. కొత్త వాళ్ళు మన ఛానల్లో కొత్త కొత్త వాళ్ళు జాయిన్ అవుతుంటారు కదా, ఒక 3 నెలలకు 6 నెలలకు ఒకటన్నా మళ్ళీ తీసి పెట్టాలి కాబట్టి కిందకు పోయి చూడలేరు కాబట్టి పెట్టాలి. కింద ఇంచున్నర ఎక్కువ తీసుకున్నా, పైన హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా, అన్ని చేతుల్లాగానే కట్ చేసుకోవాలి. కొలత రైక ఏదైతే ఉందో దానికంటే ఈ క్రాస్ అనేది కట్ చేస్తున్నా. ఇప్పుడు ఇలా పొడవు మడత పెట్టుకోవాలి. చాలా సింపుల్, ఏ పీసులు ఉండవు, క్రాస్ పట్టీలు ఉండవు, ఏ బెల్ట్ ఉండదు, సేఫ్ బెల్ట్ ఉండదు, ఏది ఉండదు. ఎంత బాగా రెడీ అవుతుంది అంటే అంత బాగా. ఈ ముడేసుకునేది ఏదైతే ఉందో పొడవు కొలత ఇలా తీసుకోవాలి. ఈ పొడవు కొలత ఇక్కడ గుర్తు పెట్టాను. ఇక్కడ గుర్తుపెట్టి స్ట్రేట్గా ఇలా గుర్తు పెట్టుకోవాలి. ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా, కుట్టుల కోతది కాబట్టి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకుంటున్నా. ముడి వేసుకునే రైకే ఇది షో. ఇగో ఈ మధ్య గల్ల మధ్యలో పెట్టి, గల్లు ఉండదు కాబట్టి మధ్యలోకి పెట్టి ఇలా సంక కట్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా కట్ చేయండి, నీట్గా రెడీ అవుతుంది, సింపుల్గా అయిపోతుంది. రైక మన ఇంట్లో అమ్మమ్మలు నాయనమ్మలు ఎవ్వరున్నా రైక కుట్టడానికి భయపడకండి. ఇది వెనక భాగం సేమ్ వచ్చింది, వెనక భాగం కూడా కొలిచాను, ఇక్కడ ఎంత వస్తుందని సేమ్ వచ్చింది. మీటర్ క్లాత్ తీసుకోవాలి, తక్కువ క్లాత్ అయితే రైక కుట్టడం కష్టం. ఈ మీటర్ క్లాత్ తీసుకొని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుంటే మనకు ముందు భాగం 3 ఇంచులు, ఒక 4 ఇంచులున్నా పర్వాలేదు, 3.5 ఉన్నా పర్వాలేదు, కానీ ఎక్కువ ఉండాలి కింది భాగం, వెనక భాగం తక్కువ ఉండాలి. ఈ సంక అనేది సేమ్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇగో ఇలా మధ్యలకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి ఈ రెండు సమానం. ఇప్పుడు కింద ఎక్కువ తక్కువ పెట్టాను కదా నేను సంక కట్ చేసేటప్పుడు, ఇప్పుడు కింద ఎక్కువ తక్కువ పెట్టాను కదా, కింద సమానం పెట్టి ఈ కింది భాగానికి మాత్రం సంక ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇగో ఇలా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా సంక ఎక్కువ కట్ చేసుకోవాలి. కిందికి సమానం పెట్టుకున్నాక మనకు తెలుస్తుంది. ఆ ఎక్కువ ఉన్న క్లాత్ కట్ చేయాలి. పైకి మాత్రం ఈ 3 ఇంచుల 4 ఇంచుల పైకి ఎక్కువ ఉంది, కింద సేమ్ పెట్టాను. ఇగో ఈ విధంగా సేమ్ పెట్టాను. ఈ గీత వరకే వెనక భాగం, ఈ పైంది ఎక్కువ ఉంది, ఇది ముందు భాగం. ఈ విధంగా కట్ చేశాను. రెండు రెడీ అయ్యాయి. ఈ మధ్యలకు ఇప్పుడు మెడ పైన మనం క్లాత్ వేస్తాం కదా, ఆ మెడ పైన క్లాత్ 2 ఇంచుల వెడల్పు 4 ఇంచుల పొడవు ఉండేలా చూసుకోవాలి. ఇగో మెడ పైన క్లాత్ 4 ఇంచుల పొడవు 2 ఇంచుల వెడల్పు. ఈ క్లాత్ తీసుకుంటున్నాను నేను ముక్క. ఈ చేతులు అనేది వెడల్పు సరిపోదు సంక. ఈ 4 పీసులు చిన్న చిన్న ముక్కలు, 4 పీసులు సంక పేలికలు అతికించుకోవాలి. ఈ విధంగా 4 తీసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్ కటింగు, రైక కటింగ్ ఎంత సింపుల్గా ఉందో చూశారు కదా. మూడే చేతులు, వెనక భాగం, ముందు భాగం ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకు.
కటింగ్ అయితే ఇంతే. ఈ సంక పేలికలు అతికించుకోవాలి, మెడ పైన ఒక పీస్ అతికించుకోవాలి. ఇప్పుడు కటింగ్ అయితే చూపించాను, టిచ్చింగ్ కూడా ఇదే వీడియోలో చూపిస్తాను. మన ఛానల్ మొదటిసారి చూసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఏదన్నా తెలియని విషయం ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇది కింద రెండు మడతలు పెట్టి ఫస్ట్ ఒక చిన్నగా మడత పెట్టి ఒక ఇంచ్ అంత మనం ఎమ్మింగ్ కెడతాం చూడు, అంత మడత పెట్టి కుట్టుకోవాలి. నీట్గా కుట్టుకోవాలి. ఇగో ఇట్లా మడత పెట్టి సన్నం ఒక మడత, ఈ ఎమ్మింగ్ చేసేటంత ఒక మడత, ఈ విధంగా కింద మడత పెట్టి కుట్టుకోవాలి. నేను చేతులు ఫస్ట్ కుడుతున్నాను, చేతులు కుట్టి పక్కన పెట్టుకుందామని చేతులు ఫస్ట్ కుడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ సంకపేలికలు అనేది రెండు వైపులా అతికిస్తున్నా చూడండి, రెండు వైపులా. చాలా వరకు చూస్తున్నారు, లైక్ చేసి చూస్తలేరు, లైక్ అయితే చేస్తలేరు. మన ఛానల్లో కొత్త వాళ్ళు ఉంటారు కాబట్టి మళ్ళీ రైకే చూపిస్తున్నా మీకు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉండండి, అన్ని టైలరింగ్ విషయంలో అన్నిటికన్నా బెస్ట్ రైకా, తొందరగా అయిపోతుంది, ఏ ముక్కలు అతికిచ్చేది ఉండదు. ఇప్పుడు ఇలా రెండు చేతులు, ఇంకో చేతి కూడా ఇలా మడత పెట్టి కుడుతున్నా. దీనికి కూడా సంక పీలికలు అతికించుకోవాలి రెండు వైపులా. ఎందుకంటే సంక సరిపోదు, పెద్దవాళ్లకు సంక సరిపోదు, లూజ్ ఉండాలి కాబట్టి సంక పీలికలు ఖచ్చితంగా అతికించుకోవాలి. ఇలా అతికిస్తే రెండు వైపులా రెండు చేతులు ఇలా రెడీ అవుతాయి. మీకు రెండు చేతులు కుట్టడం కూడా చూపించాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వెనక భాగం, ముందు భాగం. ఇప్పుడు ముందు భాగం ఈ స్ట్రేట్గా మధ్యలోకి ఏదైతే కట్ చేసామో ముడేసుకునేది, ఆ ముందల మాత్రం ఇలా మనం కొంగులు, చీర కొంగులు కుడతాం చూడు, ఆ విధంగా ఇలా రెండు మడతలు పెట్టి సన్నం కుట్టుకోవాలి. ఫస్ట్ ఒక మడత, నెక్స్ట్ ఒక మడత, రెండు మడతలు పెట్టాలి సన్నం. ఈ విధంగా కుట్టుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నా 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 వైపు నుంచి కూడా ఏమన్నా మిస్టేక్ జరుగుంటే కామెంట్లో తెలియచేయండి. మీకు కూడా ఏమన్నా తెలియని విషయం ఉంటే కామెంట్లో తెలియచేయండి, రిప్లై అయితే ఇస్తాను. మీకైతే కొత్త కొత్తవి చూపిస్తాను. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే రైక ఎంతయో ఉపయోగపడుతుందని. ఇప్పుడు మిషన్ నేర్చుకున్న వాళ్ళకు ఎవ్వరికి రైక కుట్టడం రావడం లేదు. చాలామంది రైక కుట్టడం వస్తలేదని అంటున్నారు. అందుకనే మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాం, మళ్ళీ గుర్తు చేద్దాం. మన ఛానల్లో కిందికి పోయి చూడలేరు కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తు చేద్దామని ఇగో రెండు ముందల మడత పెట్టి కుట్టాను. రెండు ఒక్క దిక్కు వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా పెట్టాలి. సంక నుంచి ఇక్కడ సంక నుంచి ఇది సేమ్ పెట్టాలి, అక్కడ సంక నుంచి అది సేమ్ పెట్టాలి. రెండు ఇలా పెట్టినాక తిరగమల్ల పైకి వచ్చేటట్టు చూసుకొని రెండు మంచి మల్లెలు ఒకేలాగా వచ్చేటట్టు చూసుకొని పెట్టాలి. పెట్టి ఈ 4 ఇంచుల వెడల్పు, 2 ఇంచుల పొడవు, అది క్లాత్ ఏదైతే తీసుకున్నామో అది ఇక్కడ పెట్టాలి. ఇక్కడ పెట్టి ఇక్కడికి వచ్చినాక కొంచెం ఇలా మడత పెట్టి, మడత పెట్టడం చూపిస్తాను చూడండి. సేమ్ పెట్టుకొని ఇలా మడత పెట్టి పైకి కొంచెం మడత పెట్టి ఈ నుంచి స్టార్ట్ చేయాలి. మెడ పైన వస్తుంది ఇది, రైకకు మెడ పైన వస్తుంది. ఈ విధంగా ఇక్కడ నుంచి కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కొంచెం పైకి మడత పెట్టాలి. చూడండి మడత చూడండి, మీరు కరెక్ట్గా చూడండి, లాస్ట్ వరకు చూడండి. సింపుల్గా అయిపోతుంది రైక. 10 నిమిషాల లోపే కటింగు టిచ్చింగు 10 నిమిషాల లోపే.
చూడండి, 10 నిమిషాలు చూస్తే మీరు కటింగ్ నేర్చుకుంటారు, కుట్టడం నేర్చుకుంటారు. మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే మనం కుట్టొచ్చు. ఎవరైనా కస్టమర్ కూడా వచ్చి అడిగితే ఏమి కుట్టనని చెప్పకండి, ఇలా వీడియో చూసి కుట్టండి, ఏమి ఖరాబ్ కాదు, ఏ ముక్కలు అతికిచ్చేది ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఇగో ఈ పీస్ ఏదైతే ఉందో అది ఇక్కడ వెనకకు పెట్టి ఈ వెనక భాగం ఉంటుంది కదా, అక్కడ మలిపి ఇగో ఈ విధంగా 4 మూలలు ఇలా ఇట్లా కుట్టుకోవాలి. నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా సూది లోపల ఉన్నప్పుడు క్లాత్ తిప్పుకోవాలి. సూది లోపల ఉన్నప్పుడు క్లాత్ తిప్పుకొని ఈ విధంగా ఈ మెడపైన వేసే క్లాత్ ఏదైతే ఉందో అది ఈ విధంగా కుట్టుకోవాలి నీట్గా. ఇప్పుడు 4 మూలలు ఇలా కుట్టుకోవాలి. మీరు కొలత రైక కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఎంత బాగుంటుందో చూడండి. ఇప్పుడు ఇలా రెడీ అయింది మొత్తం. ఇప్పుడు మంచి మళ్ళకు కూడా నేను చూపిస్తాను. ఇగో ఇలా మెడ పైన వస్తుంది, అది ముడి వేసుకునే రైకే. ఇప్పుడు చేతులు కుట్టి పక్కన పెట్టుకున్నాం కదా, సంక లోతులు కట్ చేసుకోవాలి. ఆపించు కట్ చేసుకొని ఇగో ఈ విధంగా సంక షోల్డర్ దగ్గర మాత్రం కుట్టు కరెక్ట్ రాదు, ఎందుకంటే ముందు భాగం దగ్గర కొంచెం ఒక ఇంచున్నర అంతా ముందు భాగం దగ్గరనే ఈ వస్తుంది. ఎందుకంటే ముందు భాగం ఎక్కువ పొడుగు ఉంటుంది కాబట్టి మనం భయపడవలసిన అవసరం ఏమీ లేదు. వెనక భాగానికి తక్కువ వస్తుంది, ముందు భాగానికి ఎక్కువ వస్తుంది. ఈ ఎక్కువ క్లాత్ కట్ చేసుకోవాలి, ఎంత అవసరమో అంతనే ఉంచుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. సంక రౌండ్ అనేది రెండు కుట్లు వేసుకోవాలి, ఖచ్చితంగా 2 కుట్లు మాత్రం వేసుకోవాలి. కొత్త బ్లౌజు ఏదైనా కుడుతున్నామంటే ఖచ్చితంగా 2 కుట్లు వేసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా సేమ్ ఈ చేతి ఎలా కుట్టామో ఇక్కడ కూడా సేమ్ ముందు భాగం సంకలోతు, చేతుకు సంకలోతు కట్ చేసుకొని బ్లౌజుకైనా రైకకు కూడా కట్ చేసుకోవచ్చు. ఈ ఎక్కువ క్లాత్ ఎంత అవసరం వస్తుందో అంత చూసుకొని సంక రౌండ్ సేమ్ అవతల ఎలా కుట్టామో ఇవతల కూడా అలానే కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ అనేది ఈ కుట్టు దగ్గర రాదు, కరెక్ట్గా రాదు, మనం బ్లౌజులాగా రాదు. ముందు భాగానికి ఎక్కువ వస్తుంది, వెనక భాగానికి తక్కువ వస్తుంది. భయపడకండి. ఈ సంక రౌండ్ సేమ్ కుట్టుకోవాలి. కుట్టుకొని ఎక్కువ ఉన్నది కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడే మనకు తెలుస్తుంది ఎక్కువ అవుతుందని కట్ చేసుకోవాలి. 2 కుట్లు మాత్రం ఖచ్చితంగా కుట్టుకోవాలి. రెండు కుట్లు సేమ్ కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేస్తలేరు. మీ లైక్ వలన మీలాంటి కొంతమంది నేర్చుకునే అవకాశం ఉంది. మన ఛానల్ అనేది యూట్యూబ్ ఇంకా కొంతమంది దగ్గరికి చూపిస్తుంది మన వీడియో అనేది, మన రైక్ అనేది. అందుకని లైక్ చేసి చూడండి. ఇప్పుడు అనేది 2 కుట్లు వేసినాక, 2 చేతులు కుట్టినాక ఇలా రెడీ అవుతుంది ఈ విధంగా. ఇప్పుడు వెనుక మనం 2 సేమ్ వచ్చినాయా రాలేదా చూసుకోవాలి. ఇక కుట్టు సేమ్ రాదు, ఇప్పుడు తెలుస్తుంది చూడు మీకు. ఒక ఇంచు ఇంచున్నర అటు ఇటు వస్తుంది, భుజం పైన సేమ్ రాదు. ఈ విధంగా కొలత తీసుకొని 2 కుట్లు మాత్రం వేసుకుంటే సరిపోతుంది. రైకకు 2 కుట్లు అయితే సరిపోతుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎలానో ఇప్పుకోలేరు, మళ్ళీ మళ్ళీ తొడుక్కోలేరు, మళ్ళీ లావుగేమయ్యే అవకాశం అయితే ఏముండదు. ఏజ్ అయిపోయింది కాబట్టి ఇంతకే సరిపోతుంది. 2 కుట్లు వేస్తే సరిపోతుంది. మనకైతే 3-4 కుట్లు వేసుకోవాలి. ఇవి 2 కుట్లు అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇక్కడొక్కటి అక్కడొక్కటి కుట్లు వేసి చూపిస్తున్నాను. ఎలా కొలత తీసి చేసుకోవాలో చూపించాను కదా. కొలత రైక పెట్టి ఇలా కొలత తీశాను నేను, చూడండి.
ఈ విధంగా ఇగో ఇట్లా చేతి పెట్టి ఇగో ఇలా గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. సేమ్ ఇలా గుర్తు పెట్టుకొని ఈ 2 కుట్లు వేసుకోవాలి. ఇక్కడ 2, అక్కడ 2. ఇప్పుడు కింద మడత పెట్టి ఈ విధంగా కుట్టాను కదా నేను రెండు వైపులా. ఇప్పుడు వెనక 2 టక్సులు కుడుతున్నా. వెనక భాగం మాత్రం 2 టక్సులు కుడుతున్నా. 4 ఇంచుల పొడవు, ఈ హాఫ్ ఇంచు వెడల్పు అయితే సరిపోతుంది. కింద మడత పెట్టి కుడుతున్నా. మొత్తం స్టార్టింగ్ నుంచి ఇక్కడ ముడేసే దగ్గర నుంచి అక్కడి వరకు లాస్ట్ వరకు 1 మీటర్ అంతనన్నా ఉంటుంది. ఇది లాస్ట్ వరకు ఇలా సన్న మడత పెట్టి, ముందర మనం మడత పెట్టి కొంగులు కుట్టినట్టు, చీర కొంగులు కుట్టినట్టు కుట్టాము కదా, ఇప్పుడు ఇక్కడ కింద కూడా ఇలానే కుట్టుకోవాలి. ఎక్కువ మడత పెట్టి కుడితే ఏమవుతుందంటే వెనక భాగం పైకి అవుతుంది. అందుకని సేమ్ అక్కడ నుంచి ఇక్కడి వరకు నీట్గా మడత పెట్టి కుట్టుకోవాలి. రైక ఎంత సింపుల్గా అయిపోతుందంటే మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంత బాగుంది, ఎంత సింపుల్గా అయిపోతుంది అనేది. రెండు రెండు కుట్లు వేసుకొని కింద మడత పెట్టి నీట్గా కుట్టుకుంటే ఇలా లాస్ట్ వరకు ఇలా కుట్టుకోవాలి. నీట్గా ఇలా రెడీ అవుతుంది. మొత్తం రైక ఇలా కుట్టుకుంటే రెడీ అవుతుంది. మీకైతే మొత్తం అర్థమైందని అనుకుంటున్నా. తిరగమల్లా తీసి మీకు రైక చూపిస్తే ఎంత బాగా రెడీ అయిందో చూడండి. ఈ విధంగా స్టార్టింగ్ కూడా రైక రెడీ అయినాక కూడా స్టార్టింగ్ చూపించాను. రైక మొత్తం ఇంతే ఫ్రెండ్స్. మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నా. మీ పెద్దవాళ్ళకు కూడా మీరే రైక కుడతారని.